మీరు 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 మాట్లాడండి.
ఎమ్మెల్యేని మాట్లాడుతుంటే మీరెవరు మీరెవరు మాట్లాడొద్దంటాకే?
నేను మాట్లాడొద్దాను, మాట్లాడొద్దు, నేను మాట్లాడొద్దాను లేదు.
ఎమ్మెల్యే కదా అలాగా. ఎమ్మెల్యే ఇక్కడ అధ్యక్షుడు, సభాధ్యక్షుడు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే సభాధ్యక్షుడు ఉండాలి.
నేను మాట నేను మాట నేను నేను నాకు
మీరు ఉండండి, నష్టమే ఉంది. ఇక్కడ సభాధ్యక్షుడు, ఎమ్మెల్యే ఇక్కడ సభాధ్యక్షుడు. ప్రోటోకాల్ ఎవరు నీకు? సభాధ్యక్షులు ఎవరు?
గోపి
సభాధ్యక్షులు ఎవరు?
గోపి
మరే ఏది ఇక్కడ మీటింగ్ అది? నువ్వు మైకు ఎవరికెత్తున్నావు నువ్వు?
గొడవ పెట్టడానికి వచ్చారు ఏమన్నారు?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాట్లాడినారా? మైక్ తీసుకో, మైక్ తీసుకో, మైక్ తీసుకో.
ఎవరన్నారు? అలా కదమ్మా, కావాలా?
నువ్వు సిస్టమ్ ప్రోటోకాల్ పాటించు.
పూర్తి ఉచితంగా ఇల్లు, పూర్తి ఉచితంగా ఇల్లు, పూర్తి ఉచితంగా ఇల్లు, పూర్తి ఉచితంగా ఇల్లు. ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారితో.
మరి మాట్లాడడానికి ఇవ్వాలి కదా మైక్, మైక్ ఇవ్వాలి కదా. అన్యాయం కదా ఇది. ఇక్కడ ప్రజాప్రతినిధి ఎవరు? మరి ప్రజాప్రతినిధి మైక్ ఇవ్వకుండా ఎవరికి ఇస్తున్నావు నువ్వు? ఎవరికి ఇస్తున్నావు నువ్వు మైక్? ఎవరికి ఇచ్చావు? ఎవరికి ఇచ్చావు? ఎవరికి లాగేసుకుంటే ఏంటి? లాగేసుకుంటే నువ్వెందుకు? అక్కడ పోలీసు ఉన్నాడు, అక్కడ కంప్లైంట్ చేయి. లాగేసుకోవడం ఏంటి? నీ దగ్గర మైక్ లాక్కోవడం ఏంటి? కింద కూర్చోబెట్టు, వాళ్ళేమో పైన కూర్చోబెట్టు. మైక్ కూడా ఇవ్వకుండా సభ నడిపిస్తున్నావు. మాకు మైక్ ఇవ్వండి అంతే. అలా తగ్గించావు, తగ్గించావు, అలా తగ్గించావు. వెళ్తాం, వెళ్తాం, వెళ్తాం. నువ్వు చెప్పాలి నాకు. అక్కడ చేసుకోవాలి. మమ్మల్ని ఆపుతావు ఎందుకు? అర్థం పడతా లేకుండా అర్థం లేదు. మేము గౌరవిస్తాం, మేము గౌరవిస్తుంటే మమ్మల్ని ఆపుతావు ఎందుకు? అక్కడ ఆపలేదు, అక్కడ ఆపలేదు. చేతలు అయితే అక్కడ ఆపండి, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. మేము గౌరవంగా దిగిపోయాం స్టేజ్. నేను ఇప్పుడు ఒక్కొక్కరికి ఇరవై లక్షలు అద్దెలు పెట్టారు, ఇరవై ఐదు లక్షలు పెట్టారు అందరూ కూడా.
అవునండి,
అందరికి
మాకు ఇల్లులే కావాలండి, మీరే రావాలండి మాకు. మీ పట్టు
ఒక్కొక్కరి పేరు మీద ఇరవై ఐదు లక్షలు పెట్టారమ్మా అప్పు.
లేదు, ఎందుకు కేకేశారు తెచ్చలేదు, ఎందుకు కేకేశారు తెచ్చలేదు, మళ్ళీ వెళ్ళిపోమంటున్నారు.
మూడు నెలలు మూడు నెలలు రెండు నెలలు పడితే అయిపోద్ది.
మాకు ఇల్లండి, డబ్బులు అద్దెలు కట్టలేకపోతున్నా. అద్దెలకి ఇల్లు.
అక్కడ నువ్వు సభ కార్యక్రమం నడిపించి ఎందుకు పని చేయని వాళ్ళందరూ పైకెక్కించి ఒక ఎమ్మెల్యేనేమో కింద కూర్చోబెట్టి మైక్ ఇవ్వకుండా నీ ఇష్టానుసారం ఆడుతున్నావు. నువ్వు కమిషనర్ ఏం పని చేస్తున్నారు మీరు? పది లక్షల రూపాయలు బ్యాంకులు తాకట్టెట్టారు మీ అందరినీ. నోటీసులు వస్తా ఉన్నాయి. అది మైక్ లో మాట్లాడతామని మైక్ ఇవ్వట్లేదు. ఎమ్మెల్యే మాట్లాడవలసిందే ప్రసాద్ రాజా. మీరు ఎవరికి ఓట్లు వేశారు? మరి ఆయన ఎవరు ఇక్కడ మాట్లాడదాకే మాకు మైక్ ఇవ్వకుండా దౌర్జన్యం. మేము మేము పోరాడేది మీకోసం. సైకిల్ వేసుకుని పోరాడుతున్నాం అమరావతి దాకా. ఏమా అమరావతి దాకా సైకిల్ వేసిన పోరాడుతున్నాం. ఐదు సంవత్సరాలు అయింది. అద్దెలు ఒక్కొక్కరు మూడేసి లక్షలు కట్టారు అద్దెలు. ఆల్రెడీ మరి మీ తరపున మాట్లాడుతున్నామని, మీ తరపున అడుగుతున్నామని ఎమ్మెల్యేకి మైక్ కూడా ఇవ్వట్లేదంటే అర్థం చేసుకోండి. తొంభై శాతం పూర్తయిన ఇల్లు తొంభై శాతం పూర్తవుతే ఐదు సంవత్సరాలు అయింది. ఒక అరబస్తా సిమెంట్ వేసాడు అక్కడ, ఒక రూపాయి పెట్టాడు అక్కడ. ఒక అంగన్వాడీ కేంద్రం కానీ, ఒక రైతు బజార్ కానీ ఏమైనా ఉన్నాయా అక్కడ? ఒక బ్యాంకు ఏమైనా ఉన్నాయా? మరి ఒక్క ఫెసిలిటీ పెట్టలా.